సమస్తమైన అన్యజనుల విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యంగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది అని రోమాపత్రిక 16వ అధ్యాయము 25, 27 వచనాలు మనతో మాట్లాడుచున్నవి. సమస్తమైనటువంటి అన్యజనులకు విశ్వాసమునకు విధేయులగునట్లుగా అనాది కాలంలో ఉన్నటువంటి రహస్యంగా ఉంచబడినది ఇప్పుడు ప్రత్యక్ష పరచబడిన మర్మము అంటున్నాడు ఇక్కడ వాక్యమైన దేవుడు. నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. రహస్యమై ఉన్నటువంటి వాక్యము ఇప్పుడు ప్రత్యక్షపరచబడినది అని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. ప్రవక్తల ద్వారా వారికి ఇక్కడ తెలుపబడినది అని వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మర్మములను అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మును స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడును అయిన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగును గాక, ఆమేన్ అంటున్నాడు. అపోస్తలుడైనటువంటి పౌలు రాయించినటువంటి పత్రిక అయి ఉంటుంది. తెర్తియు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు తెర్తియు ద్వారా రాయించినటువంటి పత్రిక అయి ఉంటుంది. రహస్యమైనటువంటిది, సమస్తమైనటువంటి అన్ని జనుల దగ్గర రహస్యంగా ఉన్నటువంటి వాక్యము ప్రవక్తల ద్వారా ప్రత్యక్షపరచబడినదే అని చెప్తున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యమై మనతో మాట్లాడుచున్నాడు. అదేవిధంగా ఇక్కడ మర్మములను అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు గూర్చినటువంటి ప్రకటన ప్రకారముగాను మనల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడగు అద్వితీయ జ్ఞానవంతుడైనటువంటి దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక అంటున్నాడు. మనల్ని స్థిరపరచగల దేవుడు, మన శక్తిమంతుడైనటువంటి మన దేవుడు, అద్వితీయుడైనటువంటి మన దేవుడు, జ్ఞానవంతుడైనటువంటి మన దేవుడు యేసుక్రీస్తుకు నిరంతరము కూడా మహిమ కలుగునుగాక. రహస్యంగా ఉన్నటువంటి వాక్యము ఇక్కడ అన్యజనులకు వెల్లడిపరచబడినది, ఇప్పుడు ప్రత్యక్షపరచబడుచున్నది కనుక మనల్ని శక్తిమంతులుగా చేసినటువంటి యేసుక్రీస్తుకు నిరంతరము కూడా మహిమ కలుగుతుంది. శక్తిమంతుడైనటువంటి యేసుక్రీస్తు దేవుడు మనల్ని శక్తిమంతులుగా తీర్చిదిద్దుతాడు. అద్వితీయుడైనటువంటి దేవుడు, అదేవిధంగా జ్ఞానవంతుడైనటువంటి దేవుడు తన జ్ఞానము చేత మనల్ని అభిషేకించి తన శక్తి చేత మనల్ని నింపి మనల్ని తన పరిచర్య కొరకు వాడుకోగలరు. కనుక దేవుడికి నిరంతరము కూడా మహిమ చెల్లించేటువంటి వారంగా ఉందము కాక. ఆమేన్.